సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తమించడం ఎంత నిజమో రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం అంతే నిజమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. బుధవారం సాయంత్రం మండల కేంద్రమైన మనుబోలులో ఎన్నికల ప్రచారాన్ని కాకాని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు చెప్పే అబద్ధాలు ప్రజలు నమ్మరని చెప్పిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికే ప్రజలు తిరిగి పట్టం కడతారని అన్నారు. ఇరవై రోజుల్లో మేమే వస్తామని చెప్పుకుంటున్న సోమిరెడ్డి ఇక ఇరవై సంవత్సరాలైనా వచ్చే ప్రసక్తే లేదని అన్నారు. అనంతరం తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి మాట్లాడారు.
Song mixed by D J Praveen. Song mixed by D J Praveen.
ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. రెండవసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి ఆలోచన చేయాల్సింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ కుటుంబానికైనా సరే సంక్షేమ పథకాలు అమలయ్యాయా, ఆర్థిక పరమైనటువంటి సహాయం అందిందా అనేటువంటిది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు అనేటువంటి వాడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఎప్పుడు కూడా ప్రజలకు సంబంధించి నేను ఇది చెయ్యాలనేటువంటి ఆలోచన లేనటువంటి వాడు, ప్రజలకు అండగా నిలవాలన్నటువంటి ఆలోచన చెయ్యనటువంటి వాడు. ఏ రోజు ఒకసారి ఆలోచన చేస్తే చంద్రబాబు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు మీకు తెలుసు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు రైతులకు సంబంధించి రుణమాఫీ అని రైతులను మోసం చేశాడు, మహిళలకు సంబంధించి రుణమాఫీ అని మహిళలను మోసం చేశాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం ఇవ్వకుండా నిరుద్యోగులను మోసం చేశాడు, నిరుద్యోగ భృతిని ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎగ్గొట్టాడు, ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తానని ఆడబిడ్డలకు పాపం పుట్టినటువంటి ఆడబిడ్డలకు ద్రోహం చేశాడు, మోసం చేశాడు. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు మరలా వచ్చి కొత్తగా ఏదో రాజకీయాలకు వస్తున్నట్టుగా, ఇంతకుముందు ఇప్పుడు పదవులు తీసుకున్నట్టుగా కాకుండా మీరు నాకు అవకాశం ఇస్తే మరలా నేను ముఖ్యమంత్రిని అయితే ఇవన్నీ చేస్తాను అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. రైతులకు సంబంధించి నాలుగు విడతల్లో రైతు భరోసా యాభై వేలు ఇస్తానంటే అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల చేతులు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారా కాదా ఒక్కసారి మీరు ఆలోచించండి. మహిళలకు సంబంధించి మీరున్నటువంటి బకాయిలు నాలుగు విడతల్లో మీకు తిరిగి చెల్లించేస్తానని నాలుగు విడతల్లో మహిళలకు సంబంధించినటువంటి బకాయిలు చెల్లించి ఈ రోజు మీ ఓట్లు నాకు వేయండి అని అక్క చెల్లెమ్మల దగ్గరికి ధైర్యంగా రాగలిగినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి ఈ రోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కింద నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. పిల్లలు చదువుకుంటే అమ్మఒడి పదిహేను వేల రూపాయలు వేశాడు. కాలేజ్ చదివేటువంటి బిడ్డలకు విద్యా దీవెన ఇచ్చాడు. హాస్టల్లో ఉండేటువంటి బిడ్డలకు వసతి దీవెన ఇచ్చాడు. రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకి ప్రతి సంవత్సరం పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించాడు. వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి ప్రతి సంవత్సరం పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించాడు. కాపు నేస్తామంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు. నేతన్న నేస్తామంటే ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చాడు. మత్స్యకార భరోసా అంటే పదివేల రూపాయలు ఇచ్చాడు. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా మూడు వేల రూపాయల వరకు పెన్షన్ పెంచి ప్రతి నెల ఒకటో తేదీ కల్లా వాలంటీర్ని ఇంటి ముందు నిలబెట్టి గుమ్మం తలుపు తట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడదామనని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి తొలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటిది వాలంటీర్లు వచ్చి పెన్షన్ ఇస్తే మీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తారు, మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుందని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఈరోజు ఎన్నికల కమిషన్ ద్వారా వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి లేదు అని చెప్పి చెప్పి అడ్డుకున్నాడు చంద్రబాబు. డెబ్బై మంది వృద్ధులు చనిపోయారు ఈ రోజుకి పాపం. చంద్రబాబు పుణ్యమాని గత రెండు నెలలుగా పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో మనకంట తెలిసినటువంటి విషయం. కాబట్టి మీరందరూ ఒక్కటే ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి మూడు దఫాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడు నేను ఇది చేశాను అని చెప్పుకోలేక మీరు అవకాశం ఇస్తే నేను చేస్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే నా పరిపాలనలో మీకు మేలు జరిగిందని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పి చెప్పి ధైర్యంగా ఓటు అడుగుతున్నాడు. వ్యత్యాసం గమనించండి అని చెప్పి చెప్పి కోరుతున్నా. తాను చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోలేకపోతున్నాడు. ఈ మధ్య ఆయన మాట్లాడినటువంటి మాటలన్నీ మరలా పాప హెలికాప్టర్లో చంద్రబాబుని పిలిపించి సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరులో మీటింగ్ పెడితే నేను అనుకున్నా వీళ్ళిద్దరూ ఈ ప్రాంతానికి ఇది చేశామని చెప్తారేమో అనుకుంటే ఈయనేమో చంద్రబాబు ఏమో హెలికాప్టర్లో వచ్చి అంత ఖర్చు పెట్టుకుని నన్ను తిట్టిపోయాడు ఆయన. వేరే పనే లేదు. చంద్రమోహన్ రెడ్డి ఏమో నాలుగు సార్లు ఓడిచారు, ఒకసారి ఓటేసేయండి నేను వెళ్ళిపోతాను, నేను మిమ్మల్ని వదలను, మిమ్మల్ని మీరు లేకపోతే నేను వదిలిపెట్టను మిమ్మల్ని అంటున్నాడు ఆయన. అంటే ఒకసారి ఓటు వేస్తే నేను ఇంక రాను అంటే అసలు ఓటు వేయించుకుని రాకుండా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది వేయించుకుని రెండు వేల ఇరవై నాలుగు వరకు రానివాడు ఇంకా నేను మీ దగ్గరికి రాను అంటే అసలు మళ్ళీ ఇంకా అసలు ముఖం చూడాల్సినటువంటి పని కూడా లేదు. మొన్నటిదాకా హైదరాబాద్ బెంగళూరు ఉన్నాడు, ఈసారి అమెరికా బ్రిటన్ పారిపోతాడు ఇక్కడి నుంచి, నాకేం అవసరం దబ్బా వెళ్తానని చెప్పి చెప్పి. కాబట్టి ఈరోజు మీరు అందరూ గమనించాల్సింది, విమర్శలు, అభివృద్ధి. ఈరోజు ఈ గ్రామంలో తిరిగాం, ఎక్కడ మట్టి రోడ్డు లేదు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఈ గ్రామంలో తిరుగుతున్నా, ఒకటే విషయం చెప్పా, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామాల్లో ఎక్కడ కూడా మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించడం చెప్పా. నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ అవకాశం ఉందో సైడ్ డ్రైన్లు పూర్తి చేశాం. మరో ఇరవై ఐదు సంవత్సరాలు త్రాగునీటికి ఇబ్బంది ఉండకూడదని ఈరోజు వంద కోట్ల రూపాయలతో జలజీవన్ మిషన్ కింద ఈరోజు పనులు జరుగుతున్నాయి. మరో ఇరవై ఐదు సంవత్సరాలు త్రాగునీటి అవసరాలకు ఇబ్బంది లేకుండా ఈరోజు ప్రయత్నం చేశాం. సాగునీటి విషయానికి వస్తే చంద్రమోహన్ రెడ్డి ఉన్నాడు, నేను పనిచేసే ఈ ప్రాంతానికి సంబంధించి ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా. నీళ్లు కావాలి అంటే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి గ్రామాల రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. పాపం నీళ్లు వదలక ముందే చంద్రమోహన్ రెడ్డి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు నీళ్లు ఇవ్వలేరు, కండలేరు జలాశయంలో నీళ్లు లేవని అందరికన్నా ముందు స్పీడ్ అయిపోయాడు. పాపం పెట్టేశాడు, ఎట్ట నీళ్ళు ఎవరో నేను చూస్తానన్నాడు. గమ్ముగా ఉన్నాం. రైతుల్ని పిలిచాం, పిలిచి మీకు ఏ విధంగా నీళ్లు కావాలో చెప్పండి, సమావేశం ఏర్పాటు చేసుకుని అని చెప్పాం. రైతులే సమావేశం ఏర్పాటు చేసుకుని ఇదిగో మీరు ఈ విధంగా నీళ్లు ఇవ్వండి అంటే ఒక్క రైతు కూడా నాకు సాగునీరు అందలేదనేటువంటి మాట వినిపించకుండా, ఒక్క దగ్గర ఒక చిన్న ఆందోళన జరగకుండా, ఒక్క సెంటు పొలం ఎండిపోకుండా, కండలేరు జలాశయంలో నీరు అడుగుంటున్నా సమగ్రంగా సంపూర్ణంగా సాగునీరు అందించి పంటలు పండించినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. బహుశా పాపం కొంతమంది కలలు కంటున్నారు, మరలా మా ప్రభుత్వం వస్తుంది అని. మరలా రాదు, ఇరవై రోజుల్లో వస్తుంది. ఇరవై రోజులు కాదు కదా, ఇరవై సంవత్సరాలు ఎదురు చూసినా సరే ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి తెలుగుదేశం పార్టీ వచ్చేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. నేను ధైర్యంగా చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో మరలా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగనన్న ముఖ్యమంత్రి అవుతాడనేటువంటిది అంతే వాస్తవం అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ గమనించాల్సింది, సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా ఈరోజు మీ ఇంటి బిడ్డగా నేను పోటీ చేస్తున్నాను. తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా మన కుటుంబ సభ్యుడిగా సోదరుడు గురుమూర్తి గారు పోటీ చేస్తున్నారు. ఈరోజు మాకు ప్రత్యర్థిగా, నాకు ప్రత్యర్థిగా సోమిరెడ్డి పోటీ చేస్తున్నాడు, గురుమూర్తి గారికి ప్రత్యర్థిగా వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నాడు. ఈరోజు మీరు ఒకసారి గమనిస్తే చంద్రమోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓట్లు అడిగాడు, మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడగడానికి బయటకు వచ్చాడు. కరోనా కష్టకాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ప్రజల దగ్గరకు వస్తే కరోనా సోకుతుందని భయపడ్డాడు. లేదా అల్లీపురం ఇంట్లో ఉంటే ఇక్కడి నుంచి ఎవరన్నా పోతే వాళ్ళ ద్వారా కరోనా సోకుతుందని భయపడి అల్లీపురం ఇంటికి తాళం వేసి హైదరాబాద్ బెంగళూరుకు పారిపోయాడు. అటువంటి వ్యక్తి ఈ రోజు వచ్చి నేను పోరాట యోధుడిని, పోరాటం చేశానని చెప్పి చెప్పి మాట్లాడుతున్నాడు. మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నా, ఈరోజు కరోనా కష్టకాలంలో ప్రజలను అంటిపెట్టుకుని ఉన్నాం, కరోనా సోకినటువంటి కుటుంబాలకు ధైర్యం చెప్పాం, కరోనా పట్ల అవగాహన కల్పించాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం nellore జిల్లాలో కొనసాగాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర పట్టుబట్టి ఒప్పించి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని nellore జిల్లాలోనే కొనసాగించడం జరిగింది. ప్రజాసేవకుడు అనేటువంటి వాడు ప్రజలకు వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి వాడు కాదు, ప్రజలకు ఎటువంటి సమస్య రాకుండా చూడగలిగినటువంటి వాడు నిజమైనటువంటి ప్రజాసేవకుడు. ఆ విధంగా పనిచేసినటువంటి మీ ఇంటి బిడ్డలు మేము అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అన్న చెప్పిన విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కటి మీరు విన్నారు. నేనైతే ఒక్కటే చెప్పదలుచుకున్నాను, గత ప్రభుత్వాలు ఏ విధంగా ప్రజలకి మేలు చేశాయి, ఇప్పుడున్నటువంటి జగనన్న ప్రభుత్వం ఏ విధంగా మేలు చేసింది, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి గోవర్ధన్ అన్నకు ముందున్నటువంటి శాసనసభ్యులు కానీ ఇతర రాజకీయ ప్రముఖులు కానీ ఎలాంటి అభివృద్ధి పనులు ఈ నియోజకవర్గంలో చేశారన్నది మీరు క్లియర్ కట్గా గమనించండి. ఈరోజు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం కూడా కలిగి తిరుగుతూ ఉంటే సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి అన్ని అభివృద్ధి పనులు ఏ నియోజకవర్గంలో జరగలేదు. ఇది సత్యం. ఏ ఊర్లోకి పోయినా సైడ్ డ్రైన్స్ కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, తాగునీటికి సంబంధించినటువంటి ఇది కావచ్చు, పక్కా ఇళ్ళు కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, చివరకు సంక్షేమ పథకాలు కూడా ఏ ఒక్కరికి మిస్ కాకుండా మొత్తం చూసుకొని సర్వేపల్లి నియోజకవర్గాన్ని తన కుటుంబ సభ్యుల్లాగా భావిస్తూ ఒక కుటుంబ పెద్దలాగా ప్రతి ఒక్కరికి ఏ కష్టం లేకుండా చూసుకుంటున్నటువంటి గోవర్ధన్ లాంటి రాజకీయ నాయకుడు నాకు తెలిసి చాలా అరుదు. మొత్తం ఈ పార్లమెంట్ నియోజకవర్గం కానీ మొత్తం రాష్ట్రం అంతా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెండు వేల పన్నెండు నుంచి తిరుగుతూ ఉన్నాను నేను జగనన్నతో పాటు. ఎందుకంటే ఇంత సమగ్రాభివృద్ధి ఒక రాజకీయ నాయకుడికి చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, చాలా సవాళ్లతో కూడుకున్న పని. ఎన్నో డిపార్ట్మెంట్లను, ఎన్నో ఏజెన్సీస్ని కోఆర్డినేట్ చేయాలంటే అంత సామాన్యమైన విషయం కాదు. కానీ ఆ అటువంటి కార్యక్రమాన్ని సుసాధ్యం చేసి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి అభివృద్ధి ఫలాలు అందించినటువంటి ఏకైక నాయకుడు గోవర్ధన్ అన్న. ఖచ్చితంగా ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గానికే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరి ముఖాల్లో చిరునవ్వుని నింపినటువంటి గొప్ప రాజకీయవేత్త గోవర్ధన్ అన్న. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి వ్యవసాయ శాఖ దాదాపు ఈ రాష్ట్రంలో ఎనభై శాతం మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. సో ఇంతటి ప్రతిష్టాత్మకమైనటువంటి శాఖని అత్యంత సమర్థవంతంగా అడ్మినిస్ట్రేట్ చేస్తూ రైతులకు కావాల్సినటువంటి అన్ని అవసరాలను తీస్తూ అతి ముఖ్యంగా మద్దతు ధర విషయంలో ఎక్కడ రాజీ పోకుండా రైతులు ఎవరూ నష్టపోకుండా ఇచ్చినటువంటి ఘనత గోవర్ధన్ అన్నది. ఈసారి కూడా దయవుంచి మీ అందరి ఆశీస్సులు గోవర్ధన్ అన్న మీద ఉండి ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి రాబోయే రోజుల్లో ఇంకా మంచి పోర్ట్ఫోలియోని ఆయన మంత్రివర్గంలో తీసుకొని ఇంకా రాష్ట్ర ప్రజలందరికీ మంచి చేస్తూ రాష్ట్రాన్ని తన శాఖ పరంగా అభివృద్ధి పరంలో తీసుకుని పోగలడు. ఖచ్చితంగా నాకు కూడా ఒక ఓటుని ఫ్యాన్ గుర్తు మీద వేసి పార్లమెంట్కి పంపించి మళ్ళీ మీ ముందు మాట్లాడే అవకాశాన్ని కల్పించండి. మీరు ఈ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి బై ఎలక్షన్లో ఈ ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఎక్కడా కూడా దుర్వినియోగం చేయకుండా, ఎక్కడా కూడా స్వార్థ ప్రయోజనాలకి పనిచేయకుండా ఈ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి జగనన్న నాయకత్వంలో, గోవర్ధనన్న యొక్క దిశానిర్దేశంతో, ఆయన యొక్క గైడెన్స్తో ఈ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి రకరకాలైనటువంటి నిధులను తీసుకురావడం జరిగింది. దాదాపుగా ఏడు వందల నలభై రెండు కిలోమీటర్ల హైవే కనెక్టివిటీ దాదాపుగా పదిహేడు వేల కోట్ల రూపాయలతో ఈరోజు నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ స్టాప్లు కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని వందల కోట్లతో అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇలా మొత్తంగా తీసుకుంటే దాదాపుగా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి ఇరవై వేల కోట్ల రూపాయల నిధులను తీసుకురాగలిగాం ఈ ఐదు సంవత్సరాల్లో జగనన్న నాయకత్వంలో.